ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
హర హర మహాదేవ హర. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ తరిస్తూ ఉన్నది. మనమందరం నెలకొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూసి తరిస్తూనే ఉన్నాం. సంవత్సరానికి ఒక అతి భారీ కార్యక్రమాన్ని మన వేదికలో నిర్వహించుకొని తరిస్తూ ఉన్నాం. గత శివరాత్రి మీకందరికీ గుర్తుండే ఉన్నది. రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది దర్శనం చేసుకొని రుద్రాక్షలింగాన్ని చూసి తరించారు. యావత్ భారతదేశంలో మొట్టమొదటి రుద్రాక్షలింగ స్వరూపాలు. అదేవిధంగా కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా ధార్మిక, సామాజిక కార్యక్రమాలను కూడా సేవగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం లోకానికి అందజేస్తూ ఉంది. అందులో భాగంగా మొట్టమొదలు రెండు వేల పదమూడులో భారతీయ సాంస్కృతిక శిక్షణా శిబిరాన్ని శిశుమందిర్లో ఆశ్రమం నిర్వహించి ఉన్నది. మూడు రోజుల పర్యంతం ఆ కార్యక్రమం జరిగి ఉన్నది. దానికి నూట ఎనభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. గత సంవత్సరం ఒక ఆశ్రమంలోనే ఈ భారతీయ శిక్షణా శిబిరాన్ని, సాంస్కృతిక వికాసాన్ని, శారీరక వికాసాన్ని విద్యార్థులకు అందించాలని ఒక మూడు రోజుల సమ్మర్ క్యాంపును, వేసవి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నది. దానికి మూడు వందల యాభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు చక్కని అటెండ్ అయ్యి ఇక్కడ అనేక విషయాలను నేర్చుకొని తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా మనం సమాజంలో జీవించాలో నేర్చుకొని ఈరోజు వాళ్ళు తరిస్తూ ఉన్నారు, ఆచరించి తరిస్తూ ఉన్నారు. అదే విధానంలో భాగంగా ఈ సంవత్సరం ఒక కొత్తనైనటువంటి శిక్షణా శిబిరాన్ని విద్యాపీఠం ఆశ్రమంలో ప్రారంభం చేసి ఉన్నది. ఇరవై నాలుగవ తేదీ రోజున మానసికంగా ఎదుగుదల కావాలంటే శారీరక వికాసం కావాలి మొట్టమొదటి. ఈ రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిదే లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వం కోసం చేసేటువంటి శిక్షణా శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని kalaripayattu అని అంటారు. ఇది యుద్ధ కళ. రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది kalaripayattu అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలు, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. ఇరవై నాలుగవ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే తొమ్మిదవ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే తొమ్మిది రోజు సాయంకాలం ఆరు గంటలకు సమాపనోత్సవం జరపబోతూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటిది శరీర రక్షణ. మనం శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, శరీరాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి, అది అతి అత్యంత ప్రధానమైనటువంటిది. ఇట్లాంటి శిక్షణ ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంది. అనేక మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతిరోజు ఇంట్రెస్ట్ చేత చాలా చక్కగా ఇక్కడికి తీసుకొని రావడం, ఐదు గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం ఆరు ముప్పైకి ఇది సమాప్తి కాబోతూ ఉంది. చక్కగా ఇట్లా గంటన్నర పాటు ఈ శారీరక శిక్షణా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం విద్యాపీఠం విద్యార్థిని విద్యార్థుల కోసం ఐదు సంవత్సరాల పిల్లల నుండి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల వరకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే రోజులో నూట ముప్పై అడ్మిషన్స్ వచ్చాయి కాబట్టి అక్కడికే సమాప్తి చేశాం. వచ్చే సంవత్సరం ఇంకా అనేక మందికి అవకాశం ఇస్తూ ఈ శిక్షణను కొనసాగించాలని విద్యాపీఠం నిర్ణయం చేస్తూ ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.